Hi Vedansh, ఎలా ఉన్నావు?
hi. చాలా బాగున్నాను.
నీకు మా రాష్ట్రం గురించి ఏమైనా తెలుసా?
తెలుసు.
చెప్తావా మరి?
చెప్పుతా.
మన రాష్ట్రం పేరు ఏం పేరు?
ఆ?
మన రాష్ట్రం పేరు ఏం పేరు?
Telangana.
మన రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది?
ఉమ్? June two thousand June two two thousand fourteen.
Okay. మన రాష్ట్ర రాజధాని?
Hyderabad.
మన రాష్ట్ర పక్షి?
పాలపిట్ట.
మన రాష్ట్ర జంతువు?
మచ్చల జింక.
మన రాష్ట్ర చేప?
కొర్రమట్ట.
మన రాష్ట్ర పువ్వు?
తంగరి పువ్వు.
మన రాష్ట్ర చెట్టు?
జమ్మి చెట్టు.
జమ్మి ఆకుల్ని ఏమని పిలుస్తారు?
బంగారం.
జమ్మి ఆకుల్ని ఏ పండుగ రోజు మనం పంచుకుంటారు?
దసరా.
మన రాష్ట్ర పండు?
సీతాఫలం.
మన రాష్ట్ర పండుగలు ఏంటి?
బోనాలు, బతుకమ్మలు.
మన రాష్ట్ర నది పేరు ఏం పేరు? రాష్ట్ర నది పేరు తెలియదా? గోదావరి.
గోదావరి.
మన రాష్ట్ర గీతం ఏంటిది?
జయ జయ Telangana.
జయ జయ హే Telangana. జయ జయ Telangana గీతాన్ని ఎవరు రాశారు?
అందెశ్రీ.
అందెశ్రీ అసలు పేరు ఏం పేరు?
అందే ఎల్లయ్య.
ఓకే. మన రాష్ట్ర టీవీ ఛానల్ పేరు ఏం పేరు? Yadagiri.
Yadagiri.
Very good Vedansh.